హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం, సలాం అలైకుం. ఈరోజు అయితే నేను ఈ ట్యాక్సీ ఫీల్డ్లో చేరి దాదాపు ఒక 20 రోజులు కావస్తుంది. ఈ 20 రోజుల్లో నాకు ఎలాగున్నది, ఏంటి ఈ ఫీల్డ్ ఏ విధంగా ఉంటుంది, ఏందనేది ఒకసారి మీ అందరికీ చెప్పాలనేసి నేను ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. మా ఛానల్ కన్నా నచ్చితే మీ చిట్వేలి చిన్నోడు అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేసి గంట గుర్తు మీద గుద్దండి ఫ్రెండ్స్. ముఖ్యంగా ఈరోజు ఏంటంటే ఈ ట్యాక్సీ అనేది అందరూ చాలా పని చాలా సులభము, ఏముండదు, ఇదంతా పర్మిషన్ ఉండేది, అన్నిటికీ రూల్స్ ప్రకారం ఉంటుంది, ఎక్కడైనా మనుషులు ఎక్కించుకోవచ్చు, దించవచ్చు అని అనుకుంటూ ఉంటారు. కానీ ఇదైతే చాలా కష్టమైన పనిగానే, నేను కూడా అలాగే అనుకున్నాను చాలా ఈజీ అని, కానీ ఇదైతే చాలా కష్టంగా ఉన్నది. కాబట్టి ఎవరన్నా కొత్తగా ఈ ట్యాక్సీలోకి రావాలనుకునే వాళ్ళకి, అలాగే ఇప్పుడైతే ఈ కాదిం నుంచి షూన్లు మారుతున్నాయి. ఈ మారుతూ ఉండేటప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కరూ ఇండలో పనిచేస్తూ ఉన్నా లేదంటే కాదిం అకా ఉన్నా సరే మనం ఈ ట్యాక్సీ లేకపోతే అకం కొట్టించుకుంటే మేలు అని అనుకుంటున్నారు. ఎవరైనా ఈ విధంగా ట్యాక్సీలోకి రావాలనుకునే వాళ్ళు ఒకటికి 10 సార్లు ఆలోచన చేసి రండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది చాలా టైము డ్యూటీ చేయాల్సి వస్తుంది, కారులో కూర్చొని ఉండాలా, కాళ్ళు నొప్పులు ఒళ్ళు నొప్పులు అంతా ఉంటాయి, ఓపిక ఉండాలా. ఒక్కొక్కసారి 2 గంటలు 3 గంటలైనా కూడా తిరుగుతూనే ఉంటాం కానీ కస్టమర్ దొరకరు. అలా తిరిగి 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 పట్టుకోవాలా. కాబట్టి ఇదైతే అంత ఈజీ పని అయితే కాదుగా. కాబట్టి నేను ఒకసారి మళ్ళీ కొత్తగా రావాలనుకునే వాళ్ళకు ఈ విధంగా ఇబ్బంది పడతామనేసి నేనైతే చెప్తున్నాను. మీ ఇష్టం అది, మీరు ఒకటికి 10 సార్లు ఆలోచన చేసుకొని ఎవరైనా కూడా ఈ ఫీల్డ్లోకి రావాలనుకునే వాళ్ళు రావాలని నేను చెప్తున్నాను ఫ్రెండ్స్. ఈ ట్యాక్సీలు మరీ ఎక్కువ అయిపోయినాయి. ఇప్పుడు ఈ కాదిం శూన్యం మారేటప్పుడు ఏంటంటే ఇంకా ఎక్కువ మంది వచ్చేసి దీన్నే వాళ్ళ ఫస్ట్ చాయిస్ ట్యాక్సీని ఎంచుకుంటున్నారు డ్రైవర్లు, అన్నలు, తమ్ముళ్ళు అందరూ కూడా. కాబట్టి ఇవి ఇంకా ఎక్కువైపోతాయి, బాడుగులు అవి దొరకడం చాలా కష్టమవుతుంది.
ఎక్కడ పట్టినా ట్యాక్సీలు తిరుగుతూనే ఉన్నాయి, ఈగలు తిరిగినట్టు ఉన్నది కువైట్ అంతా. ఏ మెయిన్ రోడ్లో పట్టినా, ఏ సందులు గొంతుల్లో కూడా ట్యాక్సీ పోని రోడ్డు లేదు, చూడని దారి లేదు, దొంగ లేదు, సందు లేదు. ప్రతి ఒక్క చోట ట్యాక్సీలు తిరుగుతూనే ఉన్నాయి, ఈగలు తిరిగినట్టే. అందుకనేసి నేను ఈ 20 రోజుల్లో చూసిన అనుభవాన్ని మీతో పంచుకోవాలనేసి ఈ వీడియో చేస్తున్నాను. కాబట్టి ఎవరు తప్పుగా అనుకోకుండా నా అభిప్రాయం నేను చెప్పాను, తర్వాత మీ ఇష్టం అది. కొంతమందికి ఎన్ని ట్యాక్సీలు ఉన్నా కొంతమందికి జరిగే వాళ్ళకి జరుగుతుంది, అది మన అదృష్టం కూడా ఉండాలా. అదృష్టానికి తోడు ఓపిక ఉండాలా, కష్టపడాలా. ఆ విధంగా మనం కష్టపడతాము, ఓపికగా ఉంటాము అని అనుకునే వాళ్ళు మాత్రమే దీంట్లోకి రండి. నిద్ర ఉండదు, నిద్ర తక్కువ. ఆ విధంగా ఓపికతో మేము చేసుకుంటాం అనేవాళ్ళు వచ్చి చేసుకోండి. కానీ ఊరికేదేదో ట్యాక్సీ చాలా సులభము అది ఇది అని అనుకొని అయితే రావద్దు. పని అయితే చాలా కష్టము, ఈజీ మాత్రానికి కాదు. ఓకే ఫ్రెండ్స్, మా ఛానల్ కన్నా మీకు నచ్చితే please support me, please subscribe and share, like. చూడండి ఫ్రెండ్స్, ఎన్ని ట్యాక్సీలు ఉన్నాయి చూడండి. ఓ ఏమో లచ్చున్నాయి అన్నీ వరుసగా అయ్యే. ఈ ట్యాక్సీ ఫీల్డ్లో బతకాలంటే చాలా కష్టమైపోతుంది ఫ్రెండ్స్. యాడికి పోయినా ఈ ట్యాక్సీలే, కువైట్ అంతా ట్యాక్సీలే. చూడండి, సూకుల జుమ్మా కాడ ఎన్ని ట్యాక్సీలా. ఎన్ని ట్యాక్సీలు, ఓ అమ్మ, దిక్కు లేకుండా ఉన్నాయి. ఇది సూకుల జుమ్మా ఫ్రెండ్స్. సూకుల జుమ్మా అంటే శుక్రవారం మార్కెట్ అనమాట ఇది. శుక్రవారం, శనివారం, బేస్తారం 3 రోజులు ఉంటుంది ఇది, ఆ మార్కెట్ ఇది. ఎన్ని ట్యాక్సీలు ఉన్నాయి ఇక్కడ.